హలో అండి, ఇది మొన్నటి వీడియో అండి. అదే అండి, రామ్లల్లా బాలరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజు. ఇది మా ఎదురుగా ఆంటీ వాళ్ళ డోర్ అనమాట. వాళ్ళు అలా పూలతో అలంకరించుకున్నారు. ఇది మా డోరు. ఆ రోజు పొద్దున్నే మా వారు వెళ్ళి పూలు మామిడాకులు తీసుకొచ్చారు. మామిడాకులు కాస్త దుమ్ము కొట్టుకొని ఉంటే తనే కడిగి ఇలా పొద్దున్నే 6ంటికల్లా గుమ్మానికైతే పూలు మామిడాకులు పెట్టారండి. తర్వాత ఇదిగో ఇది మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాక తీస్తున్నాను. మా ఇంటి ఎదురుగానే గుడి ఉంది కదా, వెంకటేశ్వర స్వామి వారి గుడి. ఆ కమాన్కి రెపరెపలాడుతున్న రాముల వారి జెండాలు, అలాగే మా ఇంటి ఎదురు వాళ్ళు కూడా ఇలా రామ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా జెండాలు పెట్టుకున్నారు. ఇంకా మా వారు కూడా పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్తున్నారు. తను వెళ్ళిన తర్వాత నేనైతే ఇలా దీపారాధన చేసుకుని స్వామివారికి పూజ చేసుకున్నాను. నేను కూడా నేనైతే వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించాను. వడపప్పు పెసరపప్పు మా వారు స్నానం చేయగానే కాస్త నానబెట్టమంటే నానబెట్టారండి. తర్వాత నేను ఫ్రెష్ అయిన తర్వాత ఆ వడపప్పుని నైవేద్యం గిన్నెలోకి తీసుకుని అలాగే పానకాన్ని రెడీ చేసుకున్నాను. బెల్లము ఇంకా మిరియాల పొడితోటి పానకం చేసుకుంటాం కదా, దాన్ని స్వామివారికి సమర్పించి అలాగే స్వామివారి అక్షింతలు ఇచ్చారు, అందరికీ అందాయి కదండి. ఆ అక్షింతల్ని అక్కడ పెట్టి పూజ చేసుకున్నాను. రామరక్ష స్తోత్రం చదివి పూజ చేసుకున్నాను. అయితే అక్షింతలు మాకు ఇంటికి వచ్చే ఇచ్చారు. కాకపోతే ఆ రోజు నేను లేనండి, తీసుకోలేకపోయాను. తెల్లవారి గుడికి వెళ్ళి చెప్పారు కూడా, గుళ్ళో ఉన్నాయి, ఎవరికైనా అందకపోతే గుడికి వచ్చి తీసుకోండి అన్నారు. నేను తెల్లవారి వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ స్వామివారి అక్షింతలు అందుకొని మొన్న ప్రతిష్టాపన రోజు దేవుడి దగ్గర పెట్టాను.
హలో అండి, నమస్తే. Welcome to our channel ismart Radhika. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కదండి. నా పూజ ఇప్పుడే అయింది మా ఇంట్లో. టైం వచ్చి 11:30, 11:40 అవుతుంది టైము. 12:30కి కదా స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ. అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న అభయాంజనేయ స్వామివారి దేవాలయం ఉంది కదా, అక్కడ స్వామివారి కళ్యాణం ఉంది. అయితే వెళ్ళాలి. ఆల్రెడీ మా ఫ్రెండ్ శ్రీలక్ష్మి వాళ్ళు వెళ్ళాము. వెళ్ళే ముందు కూడా నాకు చెప్పారు, కానీ నాకు అప్పుడు అవ్వలేదు, కొంచెం నాది లేట్ అవుతుంది కదా. యాజ్ యూజువల్గా ఎంత తొందరపడ్డా కానీ నాకైతే ఇదే టైం అవుతుంది. సో ఇప్పుడే అయింది నాది, నేను కూడా బయలుదేరుతున్నాను. వీలైతే అక్కడ ఒకసారి ట్రై చేస్తాను చూపించడానికి. మీరందరూ కూడా పూజ చేసుకునే ఉంటారు కదా. సాయంత్రం ఈరోజు 5 దీపాలు వెలిగించాలి అని చెప్తున్నారు. సో అవి కూడా నేను వెలిగిస్తాను. 5 దీపాలు కూడా, 2 దీపాలు దేవుడి దగ్గర, 2 దీపాలు గడప దగ్గర, అలాగే ఒక దీపం తులసి చెట్టు దగ్గర అని చెప్పారు కదా. సో అట్లాగైతే నేను వెలిగిద్దామని అనుకుంటున్నాను, వెలిగిస్తాను కూడా. ఇదండి, ఒకసారి గుడికి వెళ్దాం మరి. మీరు కూడా స్వామివారి దర్శనం చేసుకుందరు కానీ.
గుళ్ళో సీతారాముల వారి కళ్యాణం జరిపించారండి. ఇప్పుడు మాంగళ్యధారణ సన్నివేశం అన్నమాట ఇది. అసలు గుడి ఎంత బాగుందంటే అసలు రామ భజన చేస్తూ చాలా బాగా అనిపించింది. మేమైతే చిన్నప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని, అలాగే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః అని చదువుకునేవాళ్ళం. ఈరోజు పూజలో నేను అవి కూడా చదువుకున్నాను.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే జై శ్రీరామ్.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్.
ఇది ఈవినింగ్ మా చిన్నబాబు స్కూల్ నుంచి వచ్చాక, మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక ఇద్దరు స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి మా వారు పూజ చేసుకొని 5 దీపాలు వెలిగించారండి వాళ్ళిద్దరూ కలిసి. అప్పుడు మా అబ్బాయితోటి శ్రీరామ రామ రామేతి చెప్పించారు. ఇంకా నేను పొద్దున దీపారాధన చేసుకున్నాను కదా, ఇప్పుడు వీళ్ళు వెలిగించారు 5 దీపాలు. రెండేమో ఇదిగో మా చిన్నోడు గడప దగ్గర పెడుతున్నాడు ఇటు అటు. తర్వాత ఒకటి తులసి చెట్టు దగ్గర పెట్టాము, ఒక 2 దేవుడి దగ్గర అలాగే ఉంచేసామన్నమాట. అయితే మేము ఈ పాటలతో పాటు ఇంకొకటి కూడా నేను చదువుకుంటానన్నమాట. ఎప్పుడు నాకు అది మంచిగా అనిపిస్తుంది అది. అయితే ఇప్పుడు దీపాలు అరేంజ్ చేసిన తర్వాత గుడికి వెళ్దామన్నారు మా వారు, ఒకసారి స్వామివారి దర్శనం చేసుకోవాలి అని. పొద్దున తను వెళ్ళలేదు కదా, చేసుకుని తొందరగా వచ్చేయాలని కూడా అన్నారు. ఎందుకంటే మా వాడు హోంవర్క్ రాసుకోవాలి. సో అయితే నేను చెప్పుకునే శ్లోకం ఏంటంటే, శ్రీరామ రామయనచు ఏ మానవుడైన గాని ఏర్పడమదిలో ఆ రామ విభుని దలచిన కారాకులు డొల్లునట్లు కర్మము డొల్లున్. ఈ పద్యం నాకు డిగ్రీలో తెలుసండి. ఒకసారి నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మా తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ నాన్నగారు నా నోట్బుక్ అక్కడ ఉంటే దానిలో రాశారనమాట. రాస్తే నేను అది చదివాను ఆ రోజు. ఇంకా నాకు బాగా అనిపించింది ఎందుకో ఆ పద్యము అనిపించి 2-3 సార్లు చదివేసరికి నోటికొచ్చింది. ఇంకా అప్పటి నుంచి నేను దేవుడికి నమస్కారం చేసుకున్నప్పుడల్లా ఆ పద్యం కూడా చదువుకోవడం నాకు అలవాటైపోయింది.
ఇదిగోండి తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించారు కదా. ఇదేమో మా ఎదురుగా ఆంటీ గారు వాళ్ళు కూడా బయట గడప దగ్గర వెలిగించుకున్నారు. ఇంకా గుడికి వెళ్దాము అని చెప్పి కిందికి వచ్చాము. కిందికి రాగానే మా చిన్నోడు చెప్తున్నాడు అనమాట, మమ్మీ చందమామ చూడు ఎంత బాగుందో అనేసరికి అదిగో అది కూడా క్యాప్చర్ చేస్తున్నాను నేను. నిజంగా ఎంత బాగుందో కదా, నిండుగా బ్రైట్గా అలా బాగా ప్రకాశవంతంగా ఉన్నట్టు ప్రకాశిస్తున్నట్టు అన్నట్టుగా నాకు అనిపించింది. అదే నేను మా వారితో అంటే తను చెప్తున్నారనమాట, రోజట్లానే ఉండుండొచ్చు కానీ మనం మనసులో ఏది ఫీల్ అయ్యి చూస్తే మనకి ఆ రకంగా అనిపిస్తుంది అని అన్నారు. ఇక్కడేమో ఇదిగో మా వాచ్మెన్ అనమాట, ఆ అమ్మాయి కూడా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించుకుంటుంది.
बोलो सियावर रामचंद्र महाराज की, बोलो सियावर रामचंद्र महाराज की, बोलो अयोध्या रामचंद्र भगवान की, बोलो पवन सुत हनुमान की जय। श्री राम जय श्री राम।
ఇంట్లో దీపాలు వెలిగించుకున్నాం కదండి. అలాగే గుడి వాళ్ళు కూడా ఇక్కడ ప్రమిదలు, ఒత్తులు, నూనె అన్నీ ప్రొవైడ్ చేశారు అందరినీ వెలిగించుకోమని. ఇంకా అక్కడ కూడా ఒక ఫ్రెండ్ చెప్తే నేను అక్కడ వెలిగించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వచ్చామండి. అసలు ఆ రోజంతా ఎంత బాగుందో కదా, సర్వం రామమయంగా ఉంది.